ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. జగన్మాత పరమభక్తుడు అభిరామ భట్టార్. భక్తిలో ఎన్నో రకాలున్నాయి. ఏ రూపంలోనైనా అది భగవంతుణ్ణి చేరుతుంది. సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి అన్న చందంగా ఏ విధంగా పరమేశ్వరుణ్ణి కొలుచుకున్నా అందులో చిత్తశుద్ధి ఉంటే చాలు, దాన్ని ఆయన అంగీకరించి స్వీకరిస్తాడు, అభయమిస్తాడు, ఆదరిస్తాడు. అందుకు ఉదాహరణమే ఈ భక్తుని కథ. తిరుక్కడవూరు అనే చిన్న గ్రామం ఉంది. సస్యశ్యామలం, సుందరమైన గ్రామం ఇది. నీటికి ఆహారానికి ఎంతమాత్రమూ కొరత లేదు. అక్కడి చెరువుల్లో ఎప్పుడూ నీరు పారుతూనే ఉంటుంది. పొలాలు ఏ కాలంలో చూసినా పచ్చని పంట పైరుతో వీస్తున్న గాలికి తలలు ఊచుతూ ఉంటాయి. అందరినీ రమ్మని కళకళలాడే ఆకుపచ్చని వదనంతో ఆహ్వానిస్తూ ఉంటాయి. అక్కడ కాపురం ఉండే బ్రాహ్మణులు వేద వేదాంగాలతో పాటు లోకమంతా ఆపోసన పట్టిన పాండితీ ప్రకాండులు. తమ గ్రామం సుఖ సంతోషాలతో నిండి ఉండాలని కోరుతూ ఎప్పుడూ యజ్ఞాలు యాగాలు చేస్తుంటారు. షట్కర్మలు అనగా యజనం, యాజనం, అధ్యయనం, అధ్యాపనం, దానం, ప్రతిగ్రహణం చేయటంలోనూ చేయించటంలోనూ కూడా సిద్ధహస్తులు. అక్కడి స్త్రీలు అందానికి అందం, వినయానికి వినయం రెండూ సమపాళ్లలో రంగరించినట్టుంటారు. పొలంలో పనిచేసే మహిళలు శ్రమ తెలియకుండా కూలిరాగాలు తీసుకుంటూ ఉంటే మరోవైపు విప్రోత్తములు సామగానాన్ని గానం చేస్తూ ఉంటారు. ఈ గ్రామం ఇంత హాయిగా ఉండటానికి అక్కడ నెలకొన్న జగద్రక్షకుడైన అమృత ఘటేశ్వరుడే కారణమని ఆ ఊరివారి ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ అమ్మవారి పేరు అభిరామి అమ్మన్.
అకారణంగా ఆ దేశ రాజుగారికి ఆగ్రహాన్ని చవిచూచిన అభిరామ భట్టార్ అనే భక్తుణ్ణి రక్షించేందుకు అమ్మవారు అమావాస్య నిశిని పున్నమిరేయిగా మార్చి అపారమైన కరుణా సముద్రాన్ని కురిపించింది. ఒకరోజు అభిరామ భట్టార్ అమ్మవారి ఆలయంలో తల్లి ముందు కూర్చొని తదేక ధ్యానంలో మునిగి ఉన్నాడు. అదే సమయంలో ఆ దేశాన్నేలే మహారాజు ఆ ఆలయానికి వచ్చాడు. రాజును చూసినా ఈ భక్తునిలో చలనం లేదు. ఇది రాజు అవమానంగా భావించాడు. దాంతో అతన్ని స్పృహలోకి రప్పించి, ఈరోజు తిథి ఏమిటి అని ప్రశ్నించాడు. అందుకు భట్టార్ యథాలాపంగా పున్నమి అని బదులిస్తాడు. కానీ వాస్తవానికి ఆ రోజు అమావాస్య. భట్టార్ మాట వినగానే రాజుగారికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. తనను మరింత అవమానించేందుకే ఇతనిలా చెప్పాడనుకున్నాడు. నీవు చెప్పిన విషయాన్ని ఖచ్చితంగా నిరూపించగలవా అని రాజు గద్దించాడు అభిరామ భట్టార్ను. అప్పటికే అక్కడి పూజారులు భట్టారు చెప్పిన పొరపాటును గుర్తు చేశారు. అయినా అతను కంగారు పడకుండా, అమ్మ ఎందుకలా నాతో చెప్పించిందో అంతా తల్లే చూసుకుంటుంది, మనకెందుకు భయం అంటూ నిశ్చింతగా అమ్మనే ధ్యానించుకుంటూ ఉండిపోయాడు. సూర్యుడు అస్తమించాడు. నేలంతా చీకటి. తన దట్టమైన చీకటి దుప్పటి పట్టుకొని నేలంతా ఆబగా ఆక్రమించేందుకు సిద్ధమవుతోంది. అప్పుడు జరిగింది ఒక అద్భుతం. తన భక్తునికి తనపై గల అపారమైన నమ్మకానికి ఆశ్చర్యపడిపోయింది పార్వతీమాత. తప్పకుండా ఇతని మాట నిజం చేయాల్సిందే అనుకుంటూ తన ముక్కుకు ఉన్న ముక్కెరను ఆకాశంలోకి విసిరింది. అలా జగన్మాత విసిరిన ముక్కెర వేయి పున్నమి చందమామలు ఒకేసారి ఆకాశంలో విరిసినట్టు భాసిస్తూ ఆకాశంలో పూర్ణచంద్రుడిలా ప్రకాశించింది. ఆ దృశ్యం తిలకించిన రాజు నివ్వెరపోయాడు. భక్తుని మాట ఎలా నెరవేరుతుందోనని రాజుతో పాటు అక్కడికి చేరుకున్న జనసమూహమంతా కూడా ఈ అద్భుత దృశ్యాన్ని అవలోకించి ఆశ్చర్యచకితులయ్యారు.
దాంతో భట్టార్ భక్తిని చూసి అతని వద్దకు వచ్చి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు మహారాజు. మహారాజా, ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. చెప్పించింది ఆవిడే, చేసింది ఆవిడే. నేను మాత్రం నిమిత్తమాత్రుండే. నేనే అద్భుతము చెయ్యలేదు. మీరు మీ నెలవలకు వెళ్ళి మీ మీ పనులు చేసుకోండి. తల్లికి నిండారా నమస్కరించుకొని ఆలయం నుంచి బయటికి వచ్చాడు అభిరామ భట్టార్. అంతటి మహిమాన్వితమైన తల్లి ఇక్కడి అభిరామీదేవి. ఒకసారి అఖిల దేవతలు అసురులు కలిసి అమృత ఘటేశ్వరుడిని అభిషేకించేందుకు అమృత కలశంతో ఆ ఊరు వచ్చారు. అభిషేకించే ముందు తాము పరిశుద్ధులమవుదామని స్నానం చేయబోయారు. ఇందుకోసం అమృత కలశాన్ని నేలపై ఉంచి స్నానం చేసి వద్దామని వారంతా నదికి వెళ్ళారు. వారు తిరిగి వచ్చి కలశాన్ని నేలపై నుంచి తీసుకునేందుకు ఎంత ప్రయత్నించినా ఎంతకీ కలశం పైకి రాలేదు. పైగా ఆ కలశమే లింగంగా మారిపోయింది. అప్పటి నుంచి ఆ శివలింగాన్ని అమృతలింగంగా వ్యవహరిస్తూ భక్తులంతా పూజిస్తూ ఉంటారు. భక్త మార్కండేయుడు ఈ లింగం వద్దనే తపస్సు చేసి దీర్ఘాయువుగా శంకరుడి నుండి వరాన్ని పొందాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.